అందరికీ నమస్కారం. మహాభారతంలో ఆది పర్వంలో కురువంశ పరిచయం కోసం తెలుసుకుందాం. దుష్యంతుడు శకుంతలాదేవి కుమారుడు భరతుడు. అతని పేరు మీదే మన భారతదేశం ఏర్పడింది. భరతుని తరల తర్వాత జన్మించిన కురు మహారాజు అతనే కురువంశ స్థాపకుడు. కురువంశంలో పుట్టిన ప్రముఖుడు ప్రతిపుడు. అతని కుమారుడు శంతనుడు. శంతనుడు గంగాదేవి వివాహం చేసుకున్నారు. వారి కుమారుడు భీష్ముడు. ధర్మనిష్టలో దైవమూర్తి లాంటి వాడట. తర్వాత శంతనుడు సత్యవతిని పెళ్లి చేసుకున్నాడు. వారిద్దరు కుమారులు చిత్రాంగదుడు మరియు విచిత్రాచార్యుడు. విచిత్రాచార్యుడు మరణించిన తర్వాత సత్యవతి పుత్రుడు వ్యాస మహర్షి ద్వారా ముగ్గురు పుత్రులు పుట్టారు. ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు. ధృతరాష్ట్రుని పిల్లలు కౌరవులు వంద మంది. పాండురాజు పిల్లలు పాండవులు ఐదు మంది. వీళ్ళే కురుక్షేత్ర యుద్ధానికి కారణమైన వీరులు. ఇలా మహాభారతంలో ఆది పర్వంలో చెప్పబడిన కురువంశ పరిచయం ఇది. ఇలా భరతుని నుంచి కురు వరకు, కురువంశం నుంచి పాండవుల కౌరవుల వరకు ఈ వంశం కొనసాగుతుంది. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.